Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన దేశాలు మరియు దానికి సంబంధించిన జాతీయ క్రీడల గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియాకి సంబంధించిన జాతీయ క్రీడ హాకీ, మలేషియా యొక్క జాతీయ క్రీడ బ్యాడ్మింటన్, రష్యా యొక్క జాతీయ క్రీడ చెస్, ఇంగ్లాండ్ యొక్క జాతీయ క్రీడ క్రికెట్, రగ్బీ, ఫుట్బాల్. ఆస్ట్రేలియాకి సంబంధించిన జాతీయ క్రీడ క్రికెట్, టెన్నిస్. స్కాట్లాండ్ యొక్క జాతీయ క్రీడ రగ్బీ, ఫుట్బాల్. పాకిస్తాన్ యొక్క జాతీయ క్రీడ హాకీ. అమెరికా యొక్క జాతీయ క్రీడ బేస్బాల్. స్పెయిన్కి సంబంధించిన జాతీయ క్రీడ బుల్ ఫైట్. కెనడాకి సంబంధించిన జాతీయ క్రీడ లాక్రోస్. జపాన్కి సంబంధించిన జాతీయ క్రీడ జూడో. చైనాకి సంబంధించిన జాతీయ క్రీడ టేబుల్ టెన్నిస్. దక్షిణ కొరియాకు సంబంధించిన జాతీయ క్రీడ తైక్వాండో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని టాపిక్లను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.